హలో ఫ్రెండ్స్, మమ్మీ అయితే వంకాయ అండ్ మిర్చి బజ్జి చేస్తుంది. ప్రిపరేషన్ చెప్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నచ్చితే మీరు ట్రై చేయండి.
ఓమా వేస్తున్నా శనగపిండిలో, సాల్ట్ వేస్తున్నా, టేస్ట్ కోసం సాల్ట్ 2 స్పూన్స్, చిన్న స్పూన్స్ 2 స్పూన్స్ అంటే చిన్నది స్పూన్. లైట్గా కారం, చెప్పకుంటే మా ఇంట్లో తినరు. లైట్గా పసుపు వేయాలి, చిటికెడు పసుపు. తగినన్ని వాటర్ పోసి పిండి చిక్కగా కలుపుకోవాలి. లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియం, మిర్చికి పట్టేలా జారేలా కలుపుకోవాలి. ఈ పిండిని మిర్చి బజ్జీకి యూజ్ చేసుకోవచ్చు, వంకాయ బజ్జీకి యూజ్ చేసుకోవచ్చు, ఆలు బజ్జీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏ బజ్జీకైనా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా చేస్తే చాలా బాగుంటుంది. లైట్గా అల్లం వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. కలుపుకోవాలి పిండిని, చాలా బాగుంటుంది. నేను మిర్చి వంకాయ బజ్జీ చేస్తున్నా. ఆల్రెడీ ఇంతసేపు పిండి కలిపిన, అది మంచిగా నానే వరకు, నానని అవసరం లేదు, కాకపోతే ఇవి చేసేలో కొంచెం టైం పడుతుంది. వీటిలో ఉన్న విత్తనాలన్నీ తీసేస్తే మనకు కొంచెం కారంగా అనిపించదు, అందుకే వీటిలో ఉన్న గింజలన్నీ తీసేస్తున్నా. చివరిది మిర్చి అయిపోయింది, మిర్చిలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వంకాయ బజ్జీ కోసం వంకాయ లోపల ఏం పుచ్చులు లేకుండా ఒకసారి ఒక ఘాటు పెట్టుకుని వంకాయలు శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. వంకాయలైనా మిర్చిలైనా శుభ్రంగా కడుక్కొని ఇది బాగాలే ఫ్రెండ్స్, పుచ్చొచ్చింది, పడేద్దాం. వంకాయలు కొంచెం మెత్తబడే వరకు నూనెలో ఫ్రై చేయాలి. ఇవి కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక మనం బజ్జీలు వేసుకోవాలి. అంతలోపు పచ్చిమిర్చిలో లైట్గా ఉప్పు పెట్టుకుందాం, లోపల మన కారం ఉండకుండా. మిర్చిలలో లైట్గా ఇప్పుడు ఉప్పు పెట్టుకోవాలి. ఉప్పు పెట్టుకోవడంతో కారం ఉండవు. అన్నిట్లో ఇలాగే లైట్గా, ఎక్కువ పెడితే మళ్ళీ ఉప్పు అవుతాయి, ఉప్పు ఎక్కువైపోతే బాగుండవు. ఇంకా లైట్గా పెట్టుకోవాలి. మా ఇంట్లో మిర్చి బజ్జీ చాలా ఇష్టపడతారు. సాటర్డే వచ్చిందంటే మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, వంకాయ బజ్జీ. వంకాయ బజ్జీ అంటే నాకు చాలా ఇష్టం. అది నేను మున్నార్ వెళ్ళినప్పుడు మున్నార్లో తిన్నా, నాకు చాలా నచ్చింది. అప్పటి నుంచి నేను డైలీ చేసుకుంటున్నా. డైలీ అంటే రోజు కాదు, సాటర్డే సాటర్డే చేసుకుంటున్నా. ఓకే అండి, అన్నిట్లో ఉప్పు పెట్టేసా. నెక్స్ట్ వంకాయలు మెత్తపడిపోయాయి. వంకాయలు ఇప్పుడు తీసేసి లైట్గా గ్యాస్ స్లిమ్లో పెట్టి వంకాయలు తీసేద్దాం. ఇప్పుడు తీసేసి బజ్జీలు వేద్దాం. మిర్చి బజ్జీ వేద్దాం.
ఫ్రెండ్స్, మిర్చి బజ్జి చేస్తున్నా. మిర్చీలు గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేయాలి మంచిగా. మా వారు షాప్ బంద్ పెట్టి ఇంటికి వస్తూ ఉంటారు. తనకి ఇష్టమైన మిర్చిలు చేస్తున్నా. నాకు ఇష్టమైన వంకాయ బజ్జి కూడా చేసుకుంటున్నా. మా చిన్నోనికి కూడా వంకాయ బజ్జి అంటే చాలా చాలా ఇష్టం. మా పెద్దోడు ఏం తినడండి, బయట ఫుడ్ ఎక్కువ తింటాడు మా పెద్దవాడు. బిర్యానీ, మండి అని అలాంటివి ఎక్కువ తింటూ ఉంటాడు. మిర్చి బజ్జీ రెడీ అయిందండి, తీసేస్తున్నాయి. ఇలా అన్నిటినీ మంచిగా మిర్చి బజ్జీ రెడీ. వంకాయ బజ్జీ చేస్తున్నా ఫ్రెండ్స్. వంకాయ బజ్జీ ఎంత బాగుంటుందో.
మంచిగా ఫ్రై అవుతున్నాయి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేస్తే సరిపోద్ది, తినడానికి రెడీ అవుతాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఇంట్లో కూడా ట్రై చేయండి మీరు. మన తెలంగాణలో చాలా తక్కువగా చేస్తారు ఇవి, ఆంధ్ర సైడ్ చాలా ఫేమస్ ఇవి. మున్నార్లో తీసుకున్నాం మేము ఇవి. తిన్నాక అసలు ఏంటి అనేది మాకు అర్థం కాలేదు. వాళ్ళని అడిగి తెలుసుకుంటే వంకాయ బజ్జీ అని చెప్పారు. చాలా బాగున్నాయి, మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు మనం తీసేసి వీటిని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయి. Ready. Next ready to eat friends, let's go.
Taste ఉంది, చాలా బాగుంది.
ఎంత కావాలా మీకు?
చాలా చాలా బాగుందిరా.
ఏదో ఒకటి.
తిన్నానా, చాలా బాగుంది నాన్న. వంకాయ బజ్జి తినేసే, వంకాయ బజ్జి.
బాగుంది.
చాలా బాగుందా?
బాగుంది.
బాగుందా?
మమ్మీ చేసే వంకాయ బజ్జీకి వంకాయ సూపర్ ఉంటుంది.
బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.
సూపర్ సూపర్. మమ్మీ వంకాయ బజ్జీకి వంకాయ లేదు, హైలైట్ సూపర్ ఉంది, ఉంటుంది కూడా.
Super mummy, super.
బాగుందా? Thank you friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ మమ్మల్ని ఎంతో దూరం తీసుకెళ్తుంది,
ఎంతో ఎంకరేజ్ చేస్తుంది. Thank you, thank you friends.
Thank you so much.